Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 50వ భాగాన్ని వినేద్దాం. College construction work almost complete Ram. Well done Venu, ఇంత త్వరగా కంప్లీట్ అవుతుందని నేను ఊహించలేదు. అయితే మనం రాజపురోహితుడి గారిని పిలిచి ఓపెనింగ్కి ముహూర్తం పెట్టిస్తే సరిపోతుంది అంటాడు రాఘవ్. ఎలానో రేపు అందరం కాలేజ్ చూడడానికి వెళ్తున్నాం కదా, మిగిలిన వర్క్ ఎంత ఉంది చూస్తే సరిపోతుందిలే. సింహగిరి ప్రజల కోసం స్టార్ట్ చేసిన కాలేజ్ ఇది, వారి ఉజ్వల భవిష్యత్తుకి చాలా ఉపయోగకరంగా ఉండాలి అన్ని ఫెసిలిటీస్. స్కూల్ వర్కింగ్ ఎలా అవుతుంది రమ్య అంటుంది మహా. డన్ మహా, నువ్వు వెళ్ళిన తర్వాత జాను వదిన అంతా దగ్గరుండి చూసుకుంటుంది హాస్పిటల్ వర్క్ అంటుంది. అన్నీ అవుతున్నాయి, ఇంకా సింహగిరి ప్రజల విద్యకి వైద్యానికి వేల కిలోమీటర్లు వెళ్ళవలసిన అవసరం లేదు అంటూ ఉంటే మహాను ఆశీర్వదిస్తుంది సీతాదేవి. మా సీతమ్మ చల్లని చూపు ఈ ప్రాంతంపై ఉండగా ఇంకా ఎవరికి ఏ లోటు ఉండదు అంటూ అంటూ ఉంటుంది. నాదేముందమ్మమ్మ, ఏం చేసినా కుటుంబం ఒక్కటిగా ఉంటూ చేశాం, సింహగిరి ప్రజల పట్టుదల కూడా ఇందులో ఒక భాగమే అంటుంటే ఇంతలో కిందికి దిగుతూ ఉంటుంది జానకి. అమ్మా నాన్న అంటూ అందరినీ పిలిచి రామ్ ఇంకా మహా ముందు నిలబడుతుంది జానకి. ఏమైందక్క, ఏదైనా చెప్పాలా అంటూ జాను నిర్ణయం గురించే కావచ్చు అనుకుంటూ వింటూ ఉంటుంది టెన్షన్గా. అది అంటూ తలదించుకుని నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అంటుంది చిన్నగా. జాను మాటని విని ఒక్కసారిగా అందరి కళ్ళలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఏ అంటూ అరుస్తుంది మహా గట్టిగా. అక్క అంటూ పరుగున వెళ్ళి జానుని హత్తుకొని thank you అక్క అంటూ ఎగిరి గంతులేస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. జాను పెళ్లికి ఒప్పుకోవడంతో సంతోషంలో ఆనంద బాష్పాలు రాలుస్తారు రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్లు. జాను, నువ్వు హ్యాపీగానే పెళ్లికి ఒప్పుకున్నావు కదరా అంటూ తలపై చేతిని వేసి నిమురుతాడు చంద్రశేఖర్. హా నాన్న, నాపై ఎలాంటి బలవంతము లేదు, బాగా ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నాను. అయితే ఇంకేం, ఇంకా పెళ్లి డప్పు మాత్రమే మోగాలి జానుకి తగిన ఒక మంచి వ్యక్తిని చూసి అంటుంటే, నేను ఒక వ్యక్తిని చూశాను నానమ్మ అంటాడు రామ్. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఏమంటున్నావు రామ్, అప్పుడే చూడడం కూడా అయ్యిందా? హా అంటూ మహాని చూస్తూ, నాకు మహా ఇద్దరికి ఆ వ్యక్తి చాలా బాగా నచ్చాడు, జానుకి సరైన జోడి, మీకు కూడా బాగా నచ్చిన వ్యక్తి అనగాని అలా అనగానే ఒకరు మొకలొకరు చూసుకుంటూ ఆశ్చర్యంగా ఉంటారు. ఎవరు రామ్ ఆ వ్యక్తి అంటూ ఇద్దరిని చూస్తూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా. ఆ వ్యక్తి ఎవరు అన్నది త్వరలో మీకు చెప్తాం, ఎందుకంటే ఫస్ట్ ఆ వ్యక్తి నిర్ణయం ఏంటి అన్నది తెలుసుకోవాలి. జాను, నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అంటాడు రామ్. అది అంటూ ఆలోచించి లేదు అంటూ తలూపుతుంది. కానీ నాకు ఒక కండిషన్, నా గురించి ఆ వ్యక్తికి మొత్తం తెలియాలి అనగానే don't worry అంటాడు రామ్. నీ గురించి అతనికి మొత్తం తెలుసు, ఇంకా నువ్వు రిలాక్స్ అవ్వు అంటూ మహా వైపు చూస్తాడు ఓకే అంటూ. కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంటారు. మహా ఇంకా రూమ్ తన రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు.
మనం ఎలా రాఘవ్ గారితో మాట్లాడతాం, అదంతా నేను చూసుకుంటాలే అంటాడు రామ్. అయితే ఇప్పుడే రాఘవ్ గారితో మాట్లాడతారా అనగానే మహాను పైనుండి కింద వరకు ఓ మాదిరిగా చూస్తాడు. కొంచెం ఊపిరి పీల్చుకొనివ్వవే తల్లి, ఆలోచించుకోవాలి కదా ఎలా మాట్లాడాలి అన్నది. అలా అంటూ ఉంటే నాలుక ఖర్చుకొని సారీ అంటూ నవ్వుకుంటుంది సిగ్గుతో. సరే ఒక ఐడియా తట్టింది అనుకుంటూ నేను వెళ్తాను అంటాడు రామ్. రామ్ ఏంటది నాకు చెప్పండి. చెప్తా అంటూ తన ఐడియా చెప్తాడు. ఫస్ట్ మనకు వాడి మనసులో ఎవరూ లేరని అర్థం అవ్వాలి, తర్వాతే కదా మనం మాట్లాడడం ఈజీ అవుతుంది. సరే రండి వెళ్దాం అంటూ ఉత్సాహంగా ముందుకు నడుస్తుంది. మహా నువ్వెక్కడికి అన్నాడు. రాఘవ్ గారితో మాట్లాడడానికి. రామ్ తల పట్టుకుని చురుగ్గా చూస్తాడు మహాని. మీ అక్క పెళ్ళి అని నీ మైండ్లో మెదడుని కాస్త ఎక్కడైనా వదిలి వచ్చేసావా ఏంటి? ఏంటి అంటూ సాడ్ ఫేస్ పెడుతుంది. లేకపోతే ఏంటి, వాడితో ఇద్దరం ఎలా మాట్లాడతాం, అలా అయితే వాడికి డౌట్ వచ్చే అవకాశం ఉంది. అయినా మేమేం జెంట్స్, మా మనసులో మాటలు ఒకరికొకరు చెప్పుకోవడానికి చాలా ఏర్పాట్లు చేయాలి, నేను అదే చేయడానికి వెళ్తున్నాను అంటూ వెళ్తుండగా కళ్ళప్పగించి చూస్తుంది రామ్ని. అంటే మీరు ఏం చేస్తారో అంటుంది ఏదో తట్టి. నీ మైండ్ షార్ప్ మహా, నువ్వు అనుకున్నదే అంటాడు. లేదు అంటుంది కోపంగా, నేను దీనికి ఒప్పుకోను, మీరు డ్రింక్ చేయనని అన్నారు కదా. అప్పుడప్పుడు ఇలాంటివి తప్పదు మహా, అయినా నువ్వేం టెన్షన్ పడకు, నేనేమి డ్రింక్ చేయను, జస్ట్ జెంట్స్కి స్మాల్ పార్టీ అరేంజ్ చేస్తా, వేణు కూడా ఉంటాడు, don't worry అంటూ మహాని హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్, వేణు, రాఘవ్, అభయ్ కూడా ఉంటారు. రామ్, ఏంట్రా చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, సిట్టింగ్ ఏర్పాటు చేశావు? హా రాఘవ్, జాను లైఫ్ నా వలన ఎక్కడ ఆగిపోతుందని బాధపడుతున్నాను. ఇప్పుడు నాకు ఎలాంటి బాధ లేదు. ఇంకా ఇంట్లో పెళ్లి సందడే కదా. రమ్య లైఫ్లో కూడా వేణు వలన సంతోషం వచ్చింది, అందుకే ఈ హ్యాపీ మూమెంట్లో స్మాల్ పార్టీ అంటాడు. అభయ్ సంతోషంగా వారి మాటలు వింటూ ఉంటాడు. నవ్వుతారు రాఘవ్ ఇంకా వేణులు. ఇంతకీ మహా దగ్గర పర్మిషన్ తీసుకున్నావా బావా అంటాడు వేణు నవ్వుకుంటూ. చురుగ్గా చూస్తూ, ఏరా నీ చెల్లి పర్మిషన్ ఇస్తే తప్ప నేను డ్రింక్ చేయకూడదా? కాకపోతే నేను ఈ సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటా అంటాడు గ్లాస్ తీసుకుంటూ. రాఘవ్ ఇంకా వేణు నవ్వుకుంటారు రామ్ మాటకి. రే నవ్వకండిరా, రేపు పెళ్ళైతే మీ పరిస్థితి కూడా అంతేరా, త్వరలోనే మీ ఇద్దరు కూడా నా ప్లేస్కి వచ్చేస్తారు, చూస్తూ ఉండండి. అంటే ఏంట్రా నీ చెల్లి కూడా ఇలానే నన్ను మారుస్తుందంటున్నావా? ప్రేమ ఏదైనా చేయిస్తుందిరా అంటూ నవ్వుతాడు రామ్. అది మాత్రం నిజం, ఎగ్జాంపుల్ రామ్ని అంటూ నవ్వుతాడు రాఘవ్. రేయ్ నవ్వకురా, నువ్వైనా అంతే, ఒక్కసారి ప్రేమించి చూడు, ప్రేమించిన మనిషి కోసం ఏం చేస్తావో నీకే అర్థమవుతుంది. ప్రేమ అంటూ ఒక్కసారిగా మౌనం అయిపోతాడు రాఘవ్.
తన గ్లాస్ పైకి లేపి ఒక్క గుటకలో మొత్తం గ్లాస్ ఫినిష్ చేసేస్తాడు. ఒక కంటితో రాఘవ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు రామ్. రేయ్ ఏంట్రా ఇది స్లో అంటాడు వేణు. ఏదో లవ్ ఫెయిల్ అయిన వాడిలా ఏంట్రా ఇది అంటాడు. లవ్ ఫెయిల్ కాదురా, లవ్ అంటే భయం వేస్తుంది. ఇప్పుడు రామ్ చెప్పింది విని అనగానే రాఘవ్ మాటకి గట్టిగా నవ్వుకుంటారు ముగ్గురు. ఒక్కసారి లవ్ చేస్తే తెలుస్తుంది సార్ ఆ లవ్లో ఉన్న మ్యాజిక్ ఏంటి అని అంటూ నిధిని తలుచుకొని అబ్బాయి కూడా తాగుతూ ఉంటాడు. ఆ అబ్బాయిని చూడు, నిధికి ఇంకా తన లవ్ ప్రపోజ్ కూడా చేయలేదు. నిధి కోసం ఏదైనా చేస్తాడు. ప్రేమించిన వ్యక్తి కోసం ఏదైనా చేయడంలో ఉన్న ఆనందం ఇంకా వేరే ఎందులోనూ లేదు. ఏమోరా బాబు మీరు మీ ప్రేమలు అంటాడు రాఘవ్. అదృష్టం ఇప్పటి వరకు నా మెడ చుట్టూ ఈ ప్రేమ ముడి చిక్కుకోలేదు. ప్రస్తుతం నేను ఇందులోనే హ్యాపీగా ఉంటున్నాను సంతోషంగా చూస్తాడు రామ్. అంటే ఇప్పటి వరకు నువ్వు ఎవరిని కూడా అంటూ షాక్ అవుతాడు వేణు. ఏంట్రా అంత షాకు? షాక్ కాకపోతే ఏంట్రా, నిన్ను చూస్తే అలా ఉండదే. ఈ పాటికే ఒక 10-20 మందినైనా నీ వెంట తిప్పుకునేవాళ్ళ ఉన్నావు. నువ్వేంట్రా అంటే లవ్ లేదంటున్నావు, నేను నమ్మను అంటాడు వేణు. నమ్మరా బాబు, ఇప్పటి వరకు లవ్ మన లైఫ్లోనే లేదు. ఇకపై సంగతి కూడా అంతా కూడా డెస్టినీనే అంతే. అయితే ఎలాంటి అమ్మాయి నీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు మా ఏసీపీ గారు అంటాడు అబ్బాయి. రాఘవ్ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఏమీ అనుకోలేదు, కానీ ప్రతి మగాడు కోరుకున్న లక్షణాలే నేనైనా కోరుకుంటాను కదా. కానీ ఆ అమ్మాయి కేవలం తన గురించి మాత్రమే కాదు, అందరి కోసం ఆలోచించాలి. నేను ఒంటరి వాడిని, నా లైఫ్లో తను రావడంతో నా లైఫ్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఇంకా చెప్పాలంటే మహా లాంటి లక్షణాలున్న అమ్మాయి నా లైఫ్లో ఉండాలి అంటాడు. నోరెళ్ళబెట్టి చూస్తారు అందరూ. టర్న్ అయి రామ్ని చూస్తాడు రాఘవ్. సారీ రా రామ్, మహా గురించి అన్నందుకు. నా ఉద్దేశం మహా లాంటి లక్షణాలు కల అమ్మాయి, మహా అని కాదు అంటుంటే I understand Raghav అంటూ నవ్వుకుంటాడు రామ్. ఈ ప్రపంచంలో మహా లక్షణాలు ఉన్న అమ్మాయి దొరకాలి అంటే కష్టమే. అలా ఇంకెవరైనా ఉన్నారంటే అది ఒక్కరే, జాను అంటాడు. గట్టిగా పొలమారుతుంది వేణుకి. వింతగా చూస్తాడు రామ్ని రాఘవ్. ఏరా అంత గట్టిగా పొలమారావు, నిజం కాదా ఏంటి? అవును అంటాడు వేణు. రాఘవ్ ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. అందరూ డ్రింక్ చేసిన తర్వాత తమ తమ రూమ్స్కి వెళ్ళిపోతారు. అభయ్ అడుగులు తాగిన మత్తులో నేరుగా నిధి రూమ్కి వెళ్ళి డోర్ దగ్గరే ఆగిపోతాడు. నిధికి తన ప్రేమను చెప్పే ధైర్యం చేయాలని అనుకుంటూ అడుగు ముందుకు వేస్తూ మళ్ళీ తన అడుగు అక్కడే ఆపేస్తాడు భయంలో. రామ్ పరుగున వెళ్ళి మహాని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. రామ్ రామ్ ఏమైంది అంటుంది. సక్సెస్ అంటూ కిందికి దించి గట్టిగా మహా చెంపపై ముద్దు పెట్టుకుంటాడు. సక్సెస్ ఏంటి, ఏమైంది మన ప్లాన్?
సక్సెస్ మహా, రాఘవ్ మనసులో ఎవరు లేరు, తనకి కేవలం మహా లాంటి అమ్మాయే కావాలి అన్నాడు అనగానే షాక్ అవుతుంది మహా. ఏంటి అంటూ. అబ్బా, మహా లాంటి లక్షణాలు కలిగిన అమ్మాయి అంటే అలా కేవలం జానునే కదా అనగానే డోర్ బయట నిలబడి డోర్ నాక్ చేస్తాడు రాఘవ్. ఇద్దరు రాఘవ్ని చూసి షాక్ అవుతారు. అంటే ఇదంతా నా మనసులో జాను గురించి ఉన్న అభిప్రాయం తెలుసుకునేందుకైనా రామ్ అంటాడు. రాఘవ్ అది అంటూ తడబడుతూ ఉంటాడు రామ్. నువ్వేదైనా అడగాలనుకుంటే డైరెక్ట్గానే నన్ను అడగాల్సింది కదా రామ్, ఇదంతా అవసరమే లేదే. నువ్వు జాను లాంటి అమ్మాయే అన్నప్పుడు నీ కళ్ళల్లో ఆనందం కనపడింది. ఇక్కడికి రాగానే అదే నిజమని అర్థమైంది. కానీ అంటూ అక్కడే తన మాటను ఆపేస్తాడు రాఘవ్. కానీ ఏంటి రాఘవ్, నువ్వు కోరుకున్న ప్రతి లక్షణం జానులో ఉంది కదా. లక్షణం గురించి కాదు రామ్. మరేంటి, తన గతమా? స్టాప్ it Ram అంటాడు కోపంగా. You know me Ram. హా, I know you. అందుకే నీలాంటి వ్యక్తి జాను జీవితంలో సంతోషం నింపగలడు అనిపించింది. నైట్ నువ్వు జానుతో మాట్లాడింది మొత్తం విన్నాం మేము. ఇంకా ఏం కావాలి జానుని నువ్వు హ్యాపీగా ఉంచగలవని మేము నమ్మడానికి. కానీ నేను ఏ రోజు కూడా జానకిని ఆ విధంగా చూడలేదు రామ్. అయితే ఇకపై ఆలోచించు రాఘవ్ అంటాడు. మౌనంగా నిలబడతాడు రాఘవ్. పెళ్ళి రెండు మనసుల్నే కాదు మనసుల్ని కూడా దగ్గర చేస్తుంది. ఇంకా మహా నా బంధమే దీనికి ఎగ్జాంపుల్ అంటుంటే రాఘవ్కి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. రామ్, నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి అంటూ తలదించుకుంటాడు రాఘవ్. ఒకరినొకరు చూసుకుంటారు సాడ్గా. ఓరకంటితో ఇద్దరిని చూసి నవ్వుతూ అని నేను అంటాననుకుంటున్నావా అంటాడు. స్టన్ అయి రాఘవ్ని చూస్తారు ఆనందంతో. అంటే నువ్వు పెళ్ళికి? నాకు జానకితో పెళ్ళికి ఎటువంటి ప్రాబ్లం లేదు. జాను లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి అదృష్టం. జానకి పెళ్ళికి ఒప్పుకుంది, కానీ నాతో పెళ్ళికి తనకు ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు కదా అంటాడు. మహా ఇంకా రామ్ సంతోషంగా చూస్తారు. ఎందుకంటే జానకి పెళ్ళికైతే ఒప్పుకుంది, కానీ నాతో అని తెలియదు కదా. నైట్ నేను తనతో మాట్లాడాను, నేను కావాలని తనతో అలా మాట్లాడానని తను అనుకుంటే అంటూ సంకోచిస్తాడు రాఘవ్. అలా ఏం ఉండదు రాఘవ్, లేకపోయినా ఒక్కసారి తన నిర్ణయం తెలుసుకుని అప్పుడు నీ నిర్ణయం తీసుకుంటే బెటర్. జానకి పెళ్ళికి తను సిద్ధం అంటే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అనగాని సంతోషంతో రాఘవ్ని హత్తుకుంటాడు రామ్. Thank you Raghav గారు, thank you so much. Thank you నేను చెప్పాలి మహా, నా ఒంటరి జీవితంలోకి జానకి లాంటి అమ్మాయిని పంపుతున్నందుకు నేనే లక్కీ పర్సన్ని అంటూ thank you once again Ram అంటూ హత్తుకుంటాడు. మరుసటి రోజు అందరినీ హాల్లోకి రమ్మంటాడు రామ్. మహా ఇంకా రామ్ అందరినీ చూస్తూ జానకి కోసం చూస్తాడు. జాను ఎక్కడా అంటాడు. చుట్టూ చూస్తారు ఇద్దరు. జాను ఉదయాన్నే గుడికెళ్ళింది. రాఘవ్ ఏదో తనతో మాట్లాడాలని రాఘవ్ కూడా జానకితో వెళ్ళాడు అంటుంది సీతాదేవి. ఏంటి అంటూ షాక్ అయి మహాని చూస్తాడు రామ్. అంటే రాఘవ్ కూడా, కానీ మాకెందుకు చెప్పలేదు అంటూ ఫోన్ తీసుకుంటాడు. కాల్ కనెక్ట్ కాదు. రామ్, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వెళ్ళింది రాఘవ్తోనే కదా. అవును అంటూ ఆలోచనలో పడిపోతాడు రామ్. ఇంకోవైపు రాఘవ్ ఇంకా జానకి పరమేశ్వరుని ఆశీర్వాదం తీసుకుని భగవంతుని ఎదుట కూర్చుంటారు. రాఘవ్ గారు, మీరు నాతో ఏదో మాట్లాడాలి అన్నారు, చెప్పండి అంటుంది.
రామ్ మీతో ఈ విషయం చెప్పి మీ నిర్ణయం అడిగే ముందే నేనే మీ అభిప్రాయం తెలుసుకోవాలని మిమ్మల్ని గుడికి తీసుకుని వచ్చాను. ఏం మాట్లాడినా అది ఆ భగవంతుని ఎదురు స్వచ్ఛమైన మనసుతో మాట్లాడుకుంటే నిర్ణయం కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను, అందుకే అంటాడు. ఏం చెప్పాలనుకుని చెప్పొచ్చు కదా రాఘవ్ గారు అంటుంది ఆ భగవంతుని చూస్తూ. అది మీకు రామ్ నిన్న చెప్పాడు కదా మీ పెళ్లి గురించి అనగానే హా అంటుంది మౌనంగా. అది అంటూ నాచుతూ జాను కళ్ళలోకి చూస్తాడు. రామ్ నిన్న చెప్పిన ఆ అబ్బాయి ఎవరో కాదు నా గురించే అనగానే షాక్ అయి రాఘవ్ని చూస్తుంది. అది నాకు కూడా నైటే ఈ విషయం తెలిసింది. నా నిర్ణయం అడిగారు మహా ఇంకా రామ్. జాను రాఘవ్ చెప్పింది వింటూ ఉంటుంది. నా నిర్ణయం నిన్న నైట్ చెప్పాను, వాళ్ళతో చెప్పానని, కానీ నాకు మీ నిర్ణయం తెలియాలి, అందుకే నేనే పర్సనల్గా మీతో మాట్లాడాలని ఇక్కడికి తీసుకొని వచ్చాను. అక్కడైతే ఫ్యామిలీ కోసం మీ ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు, కానీ అందుకే ఇలా అంటాడు. జాను రాఘవ్ నుండి ఫేస్ పక్కకు తిప్పి భగవంతుని చూస్తుంది. నేను నిన్ననే నా నిర్ణయం చెప్పేశా రాఘవ్ గారు, నాకు పెళ్ళి ఇష్టమే. మీరు చెప్పినట్లు ఇది నేను ఫ్యామిలీ కోసం ఒప్పుకోలేదు, ఎంతగానో ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు ఒకవేళ రామ్ చెప్పింది మీ గురించి అయితే అంటూ రాఘవ్ని చూసి నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అంటుంది. జాను కళ్ళనే చూస్తూ ఉండిపోతాడు రాఘవ్. రాఘవ్ చూపు నుండి పక్కకు తిప్పేస్తుంది తన తల. చిన్నగా నవ్వి, నేను నా నిర్ణయం ఏం చెప్పానో మీరు అడగలేదే అంటాడు రాఘవ్. సరే నేనే చెప్తా, మీలా అందరినీ ఒకే దృష్టిలో చూస్తూ అందరినీ ప్రేమించగలిగే వారిని ఎవరైనా రిజెక్ట్ చేయరు కదా, అందుకే నాకు కూడా ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పాను. బట్ I promise, ఏ రోజైతే మీరు మీ మనస్ఫూర్తిగా నన్ను భర్తగా అనుకుంటారో ఆ రోజు వరకు మనం జస్ట్ ఫ్రెండ్స్ అనగానే ఆశ్చర్యంగా రాఘవ్ని చూస్తుంది. అయినో మీరు మనస్ఫూర్తిగానే పెళ్లి ఒప్పుకున్నారు, బట్ ప్రేమ లేకుండా భర్త అనే అధికారం నేను చూపించాలి అనుకోవడం లేదు. అందుకే ఆ రోజు మన జీవితంలో వచ్చే వరకు మనం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటాం. ఇది నా నుండి ఈ భగవంతుని ఎదుట నుండి మీకు ఇస్తున్న ప్రామిస్ అనగానే, అండ్ don't worry, నన్ను మీరు ప్రేమించకుండా ఎవరూ ఉండలేరులే, అది మీరైనా అనగానే చిరునవ్వు చిందిస్తూ చూస్తుంది జాను. రాఘవ్ కూడా నవ్వి జాను వైపే చూస్తూ ఉంటాడు. ఇలా నవ్వాలి అని అలా అన్నాను. ఇంక మనం వెళ్దామా, రాజభవనంలో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సరే అంటూ ఇద్దరూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకొక వైపు ఇంట్లో వాళ్ళు రామ్ని అడుగుతూ ఉంటారు, ఏమైంది రామ్, ఎందుకు అందరినీ ఇక్కడికి పిలిచావు అంటుంది రాజేశ్వరి. అది ఇంకా ఎలానో రాఘవ్ జానుతో మాట్లాడతాడు అని అర్థమై ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అనుకుంటాడు రామ్. అది అత్తయ్య అంటూ మహాని చూసి మళ్ళీ రాజేశ్వరిని చూస్తాడు. జానుని అర్థం చేసుకుని తన జీవితంలో సంతోషాన్ని నింపే వ్యక్తిని నేను చూశాను. తనతో మాట్లాడిన తర్వాతే జాను ఇంకా మీ అందరికీ చెప్తా అన్నాను కదా, అతనితో మాట్లాడాను ఇంకా అంటూ చుట్టూ చూసి అతనికి కూడా ఈ పెళ్ళి ఇష్టమే అంటాడు రామ్. అవునా అంటూ సంతోషపడతారు అందరూ. మరి ఆ అబ్బాయి ఎవరో ఇప్పటికైనా చెప్పు రామ్ అంటుంది వసుంధర. అది వేరెవరో కాదు మన రాఘవ్ అనగానే ఇంకా ఆనందంగా రామ్ మహా చెప్పింది వింటూ ఉంటారు.
రాఘవ్ జానుని హ్యాపీగా ఉంచగలడు అందుకే అంటుంటే, చాలా మంచి వ్యక్తిని జాను కోసం చూసావు రామ్ అంటూ వచ్చి రామ్ని దగ్గరకు తీసుకుంటుంది రాజేశ్వరి. అవును రామ్, అల్లుడివి అయినా నా స్థానంలో ఉండి జాను కోసం రాఘవ్ లాంటి వ్యక్తిని సెలెక్ట్ చేశావు, thanks Ram. మేమందరం ఎందుకు రాఘవ్ గురించి ఆలోచించలేకపోయాం అనుకుంటాడు జగదీష్. రాఘవ్ లాంటి మంచి అబ్బాయి మన కళ్ళ ముందే ఉన్నా మనం చూడలేకపోయాం కదా. అయితే రామ్ నైట్ సిట్టింగ్ అది. రాఘవ్ మనసులో ఎవరైనా ఉన్నారేమో తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిందే వేణు. నవ్వుకుంటాడు వేణు ఇంకా రామ్ ఇంకా ఫ్యామిలీ అందరూ. కానీ రాఘవ్ గారు అక్కతో మాట్లాడాలని గుడికి తీసుకుని వెళ్ళారు అనుకుంటూ అక్క ఏమందో ఏంటో ఇంకా రాలేదు అంటూ డోర్ వైపే చూస్తూ ఉంటుంది మహా. టెన్షన్ వద్దు మహా, జాను డెఫినెట్లీ ఒప్పుకుంటుంది అంటూ ఉండగా రాఘవ్ ఇంకా జాను లోపలికి వస్తూ ఉంటారు. రాఘవ్ సాడ్ ఫేస్ పెట్టి అందరినీ చూస్తుంటే అందరూ కూడా టెన్షన్ పడి చూస్తున్నారు. అమ్మ జాను, రాఘవ్ నీతో అంతా మాట్లాడాడు కదా, నీ అభిప్రాయం ఏంటి అంటుంది రాజేశ్వరి. ఓరగా రాఘవ్ని చూస్తూ చుట్టూ చూస్తుంది తలదించుకుని. అక్క, రాఘవ్ గారేంటో నీకు బాగా తెలుసు అంటుంటే, నాకు ఈ పెళ్ళి ఇష్టమే మహా అంటుంది తల కిందికి దించుకుని. చిన్నవాళ్ళు అందరూ కూడా ఎగిరి గంతులేస్తారు. జానకిని హత్తుకుని తన సంతోషాన్ని వ్యక్తపరుస్తుంది మహా. రాఘవ్ కంగ్రాట్స్ రా అంటూ రామ్ ఇంకా వేణు చెరువువైపు చేరి అంటుంటే thanks అంటూ జానుని చూస్తూ ఉంటాడు రాఘవ్. ఇద్దరిని ఆశీర్వదిస్తుంది సీతాదేవి. ఒక్కొక్కరు దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకుంటారు ఇద్దరు. అయితే నేను రాజపురోహితుడు గారిని పిలిపిస్తాను, మీ మూడు జంటలకి తొందరలోనే పెళ్లికి ముహూర్తం పెట్టించాలి అంటూ రాజపురోహితుడు గారికి కాల్ కూడా అప్పుడే చేసేస్తుంది. రమ్య వేణు సిగ్గుపడుతూ ఉంటారు. రామ్ మహాని తన రూమ్కి రమ్మని సైగ చేస్తాడు. మహా, మనం కాలేజీకి కూడా వెళ్ళాలి కదా, నిధి ఇంకా అభయ్ ఎక్కడా కనపడలేదు అంటుంటే, తెలీదు రామ్, నేను వెళ్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహా. నాకు రూమ్లో కొంచెం పనుంది, నేను మళ్ళీ వస్తాను అంటూ రామ్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్, బ్రేక్ఫాస్ట్ టైం అయింది అంటుంది వసుంధర. 5 మినిట్స్ అమ్మా, వచ్చేస్తాను అంటూ అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతాడు. మహా నిధి రూమ్కి వెళ్తుంది. నిధి బెడ్ పైన ఒకవైపు కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండిపోతుంది. నిధి ఏంటిది ఇంకా కిందికి రాలేదు, బ్రేక్ఫాస్ట్ టైం అయింది కదా అంటుంటే మహా మాటలు కూడా వినే స్థితిలో ఉండదు నిధి. నిధి నిధి ఏమైంది అంటూ భుజాన్ని తడుతుంది. ఉలిక్కిపడి లేచి మహాను చూస్తుంది. ఏమైంది నిధి, ఏంటి ఆ పరధ్యానం, ఏం ఆలోచిస్తున్నావు? అది అంటూ తడబడుతూ ఏం లేదు అనేస్తుంది. ఏం లేకపోతే ఎందుకలా ఉన్నావు, కిందికి కూడా రాలేదు, నీకు తెలుసా అక్క రాఘవ్ గారితో పెళ్లి కొప్పుకుంది అనగానే చిన్నగా నవ్వుతుంది. అవునా అంటూ అంటూ జరిగింది చెప్తుంది. కంగ్రాట్స్ మహా, ఇంకా అంతా నీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ రావాలి. చిరునవ్వు నవ్వుతూ సిగ్గుపడుతుంది. రామ్ గుర్తొస్తాడు సడన్గా. తనని రమ్మంది గుర్తుకొచ్చి తల పట్టుకుంటుంది. నిధి ఇంకలే, లేచి ఫ్రెష్ అయ్యరా, బ్రేక్ఫాస్ట్ టైం అయింది, నేను వెళ్తున్నాను అంటూ కంగారుగా వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. వెళ్ళి అబ్బాయిని కూడా నిద్రలేపు, టైం అయింది అంటూ వెళ్ళిపోతుంది మహా. అబ్బాయి పేరు విని కంగారు పడుతూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.